AP high court చాలా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు ఒక రకంగా మొట్టికాయలు పెట్టిందని చెప్పొచ్చు. మనం ఎన్నో సందర్భాల్లో గొంతు చించుకుంటున్నటువంటి విషయమే ఇది. అక్కడున్న కొండను కాపాడాలి, దాని యొక్క సహజమైనటువంటి రీతిని కాపాడాలి అని చెప్పి. ఇప్పటికే ఎన్నో అక్రమ నిర్మాణాలు కొండ చుట్టూత పైన కింద నెలకొంటూనే ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు వాటి సంఖ్య, వాటి యొక్క విస్తీర్ణత పెరుగుతూనే ఉంది. బట్ పట్టించుకున్నటువంటి నాథుడే లేడాయే. అందరూ కూడా అధికారులందరూ కుంభకర్ణుడి వలె నిద్రపోతూ ఉన్నారు. పుష్టిగా తిని పడుకోవడమే తప్ప ఇంకేమీ చేయరా అనేది సూటి ప్రశ్న. ఎందుకంటే ఒక వేదనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఇవి. ముంతాజ్ హోటల్కి సంబంధించి ఎంతమంది స్వామీజీలు ఎన్ని రకాల పోరాటాలు చేశారు, ఎన్ని హిందూ ధార్మిక సంస్థలు ఎంత ప్రతిఘటన చేశాయి దానికోసం. కానీ ఇప్పటికీ దాని మీద చర్యలు లేవు. ప్రభుత్వాలు మారినా ప్రతిఫలం లేదు. TTD అనేది అక్కడున్న పెర్మనెంట్ అధికారుల చేతుల్లో ఉండిపోయింది. నో రూల్స్, నో రెగ్యులేషన్స్, అంతా వాళ్లకు నచ్చిందే. ఒక నియంత విధానం పోకడ నడుస్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా ఏమీ చేయలేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటే అధికారుల్లోనే కొంతమంది భయంకరమైన కుట్ర చేస్తున్నారు అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. ముందుగా ఇక్కడున్న వార్త ఏంటి అంటే, తిరుమలలో నిర్మాణాలకు సంబంధించి ఏపీ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. తిరుమలలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన మఠాలకు సంబంధించి ఈ మేరకు దాఖలైనటువంటి పిటిషన్ నేపథ్యంలో చేసిందనమాట. తిరుమలలో నిర్మాణాల విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎంతో సుందరమైన తిరుమలను కాంక్రీట్ జంగిల్లా కాకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పింది. తిరుమలలో నిర్మాణాలను ఇలాగే కొనసాగిస్తే కొంతకాలం తర్వాత తిరుమలలో అటవీ ప్రాంతమే కనుమరుగవుతుంది అని చెప్పి ఆందోళన వ్యక్తం చేసింది కోర్టు. అంతేకాకుండా తిరుమల వ్యవహారంలో చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఇకపైన అని చెప్పింది. తిరుమలలో ధార్మిక సంస్థలు మతం పేరుతో ఎలా పడితే అలా నిర్మాణాలు చేస్తామంటే కుదరదు. ఇప్పటికే ఒక మఠం చేపట్టిన నిర్మాణాలపై చర్యలకు ఆదేశించాం. తిరుమలలో నిర్మాణాలు చేసిన పలు మఠాలకు నోటీసులు జారీ చేశాం. దేవాదాయ శాఖ కార్యదర్శి, TTD EO, TTD vigilance and enforcement directorate జనరల్కు సైతం నోటీసులు ఇవ్వడం జరిగింది కోర్టు ద్వారా. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డును ఆదేశించింది. తదుపరి విచారణను మే 7వ తేదీకి ఉన్నత న్యాయస్థానం వాయిదా వేసింది. సో టీటీడీలో నెలకొన్నటువంటి ఎన్నో అనుమానాల్లో ఇదొకటి. మెయిన్లీ ఫోకస్ చేయాల్సింది ఏంటి? ఈ ఏడు కొండలు పచ్చదనంతో ఉండాలి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ సహజత్వాన్ని కాపాడుకోవాలి. నిర్మాణాలను తొలగించేస్తారు ఆధునీకరణ పేరిట. భక్తులకేమో సదుపాయాలు ఉండవు. పాలనా పగ్గాలు ఒకరి తర్వాత ఒకరికి మారుతూ ఉన్నప్పుడు ప్రగల్భాలు మాత్రం మామూలుగా పలకరు, కానీ చిత్తశుద్ధి మాత్రం శూన్యం.
దయచేసి ఇప్పటికైనా హైకోర్టు వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకొని కేవలం మఠాలు, ఆశ్రమాలు ఈ అక్రమంగా ఉన్నటువంటి వీటినే కాకుండా శ్రీనివాసుడికి వ్యతిరేకంగా ఉన్న ఏ కట్టడాలనైనా సరే ఇమీడియట్గా కూల్చేసే దిశగా TTD అధికారులు ప్రతినబూనుతారని, ఆ విధంగానైనా ఇన్నాళ్ళు జీతం తీసుకుని పబ్బం గడుపుకుంటున్నటువంటి వాళ్ళు రుణం తీర్చుకుంటారని ఆశిస్తూ అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వమని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.